తాండూరు మున్సిపల్ పరిధిలో కుక్కల బెడదలను తగ్గించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లుగా మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి తెలిపారు. మున్సిపల్ పరిధిలో సుమారు మూడు వందల కుక్కలకు వైద్యుల సమక్షంలో కుక్కలకు ఆపరేషన్ చేయడం జరుగుతుందని తెలిపారు.
తాండూరు పట్టణంలో ఎనిమల్ కేర్ సెంటర్ను మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. తాండూరు మన కాంపోస్ట్ యార్డ్ దగ్గర ఉన్న షెడ్లోనే ఎనిమల్ కేర్ సెంటర్ పెట్టడం జరిగింది. ఇది దాదాపు ఈ మూడు నెలల నుంచి మూడు వందల కుక్కల దాకా మనం ఇప్పటి వరకు సర్జరీ ఆపరేషన్ చేసినాము, స్టెరిలైజేషన్ చేసినాము. ఓన్లీ మేల్ డాగ్స్కే ప్రస్తుతం మనం చేస్తున్నాము. ఫిమేల్ డాగ్స్ ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పారు డాక్టర్స్. అది యాక్చువల్గా ఫిమేల్ డాగ్స్ అన్ని ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉంటాయని చెప్పారు కాబట్టి ఫిబ్రవరిలో చేస్తామన్నారు. ఈ ఈలోగా మనం మేల్ డాగ్స్ మొత్తం కంప్లీట్ చేసుకుంటే నెక్స్ట్ ఫిమేల్ డాగ్స్ కూడా కంప్లీట్ చేసుకోవడానికి వీలవుతుంది. మూడు వందల వరకు మనం కంప్లీట్ చేసినాం ఓన్లీ మేల్ డాగ్స్కే. ఫర్దర్ మన ఫిమేల్ డాగ్స్ కూడా స్టార్ట్ చేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.